Hi hello welcome back to our channel. So blouse అయితే స్టిచ్చింగ్ చేసేసాను. సో ఈ బ్లౌజ్ అయితే చాలా డిఫరెంట్గా అయితే వచ్చిందండి. మెయిన్ క్లాత్ కస్టమర్ వచ్చేసి బ్లౌజ్ దీనికి ఈ క్లాత్కు ఏ డిజైన్ సెట్ అవుతే అలా డిజైన్ అయితే స్టిచ్చింగ్ చేసి ఇవ్వమన్నారు. సో నేనైతే ఇలా స్టిచ్చింగ్ అయితే చేశాను. మనకి బాడీకి హ్యాండ్ బార్డర్ వచ్చేసి ఇలా బనారస్ పట్టు క్లాత్తో అయితే వేశాను. మిడిల్లో అయితే ఇలా ప్లెయిన్ క్లాత్తో అయితే వేశానండి. సో మనకి క్లాత్ అయితే ఇలా వచ్చిందండి. మిడిల్లో ఇలా పట్టు క్లాత్ బండ బనారస్ టైప్లో డిజైన్ జరీతో వచ్చింది. మనకి కింద బార్డర్ వచ్చేసి ఇలా ప్లెయిన్ అయితే వచ్చింది. మనకి మూడు మనకి క్లాత్కి మూడు వైపులా కూడా సేమ్ ఇలాగే ప్లెయిన్ క్లాత్ అయితే వచ్చింది. మిడిల్లో అయితే ఇలా హెవీగా అయితే వచ్చేసింది. సో కస్టమర్ వచ్చేసి ప్లెయిన్గా కుట్టించుకోవాలా లేదు అంటే కింద వచ్చిన బార్డర్తో కలిపి కుట్టించుకోవాలా తనకైతే అర్థం కాక దీనికి ఎలా సెట్ అయితే అలా అయితే స్టిచ్చింగ్ చేసి ఇవ్వమన్నారు. సో నేను కూడా అదే ఆలోచించానండి. సో వాళ్ళ ఏజ్ వచ్చి కొంచెం ఎక్కువే ఉంటుంది. సో ఎలా డిజైన్ చేసినా మీకు ఓకేనా అని అడిగిన తర్వాత నేనైతే ఇలా స్టిచ్చింగ్ అయితే చేశాను. ఫైనల్లీ అయితే మనకి వచ్చిన క్లాత్కి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫినిషింగ్ అయితే చాలా సూపర్గా అయితే ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ అయితే చూపిస్తానండి. సో కస్టమర్ వచ్చేసి రెగ్యులర్గా నా దగ్గర స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. నాకు కొత్తగా పరిచయమైన కస్టమర్ అండి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇలా కొలతలతో అయితే బాడీ మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. ఆ మెజర్మెంట్ తీసుకున్న తర్వాత నా దగ్గర అయితే ఇంత బిల్ అయితే చేశారు. సో చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నాయి అనేసి అయితే నాకు మళ్ళీ కొలత బ్లౌజ్ కూడా ఇవ్వ ఇవ్వలేదు. సో అదే కొలతలతో ఎన్నిసార్లు స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా నాకు జస్ట్ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చి వెళ్ళిపోతుంది. నేనైతే నా దగ్గర ఉన్న కొలతలతోనే స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చేస్తున్నానండి. సో ఇక్కడైతే లైనింగ్ వాష్ చేసి పెట్టేసుకున్నాను. కింద ఎక్కువ తక్కువ అయితే ఏమీ లేకుండా ఇలా టూ లైన్స్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ లైన్ వచ్చేసి మనకి క్లాత్ స్ట్రైట్గా ఉండటానికి, సెకండ్ లైన్ వచ్చేసి మనకి ఖర్చు కోసము. సో ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ముప్పై నాలుగున్నర ఇంచులు అయితే ఉంది. ముప్పై నాలుగున్నర ఇంచులు అంటే మనం ఇలా డైరెక్ట్గా టేప్తో అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనకు back part two foldings, front part two foldings అయితే వస్తుంది కదా. సో ఇక్కడ ఎనిమిదిన్నరకి ఒక లైన్ అనేది ఎక్కువగా వచ్చింది. సో ఇక్కడ నేనైతే ఎనిమిదిన్నరకి ఒక లైన్ కరెక్ట్ ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఒక పాయింట్ ఎక్కువ చేసుకున్నా పర్లేదు కానీ తక్కువ అయితే చేసుకోకూడదు. తక్కువ చేసుకుంటే మళ్ళీ మనం ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత సైడ్ క్లాత్ అనేది తగ్గిపోతుంది కదా. సో ఇక్కడ fourteen and half inch fourteen and half blouse length. So fourteen and హాఫ్కి మనము ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకోవాలి. సో కింద ఉన్న లైన్ దగ్గర నుంచి మనం ఇప్పుడు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం పైన చేసిన అది అయితే ఇందులోనే, అంటే ఇక్కడ మనము వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకున్నాం కదా, అందులో అయితే కలిసిపోతుంది.
సో మనం ఏది చేసుకున్నా ఖర్చుతో కలిపి అయినా చేసుకోవాలి, లేదు అంటే ఖర్చు కోసం అయితే తీసేసి అయితే చేసుకోవాలి. సో ఇక్కడ పైన కూడా రెండు సేమ్ లైన్స్ అయితే రెండు లైన్స్ తీసుకోవాలి, ఎందుకంటే పైన షోల్డర్ జాయింటింగ్ కూడా ఖర్చు ఉంటుంది కదా. సో అది ఇప్పుడు మనకి రెండు లైన్ల మిడిల్లో ఉన్నది మనకి బ్లౌజ్ లెంత్ అయితే వస్తుంది. ఇక్కడ నడుము లూజు ముప్పై నాలుగున్నర ఉంది కదా, మనకి షోల్డర్ లెంత్ ఐదు పావు ఇంచు. సో ఐదు పావు ఇంచుకి మనం షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హార్మ్ రౌండ్ తిరిగే దగ్గర కూడా సేమ్ ఐదు పావు ఇంచు విడుతుండేట్టు చూసుకొని ఆరున్నర ఇంచుల లెంత్ అంటే ఖర్చుతో కలిపి ఆరున్నర ఇంచులు, ఖర్చు తీసేస్తే ఆరు ఇంచులు అయితే లెంత్ ఉండేట్టు చూసుకొని మనము ఇలా హార్మ్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు ఉంది. సో పద్దెనిమిది ఇంచులు అంటే ఇలా ఆఫ్ చేసుకుంటే మనకి తొమ్మిది ఇంచులు అయితే వస్తుంది కదా. సో ఇక్కడ తొమ్మిది ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు ఇక్కడ కింద సెకండ్ లైన్ ఉంది కదా, సెకండ్ లైన్ దగ్గర నుంచి అంటే ఖర్చు తీసేసి తొమ్మిది ఇంచులు, లేదంటే ఖర్చుతో కలిపి అయితే తొమ్మిదిన్నర ఇంచులు అయితే పెట్టుకోవాలి. సో మనం ఫస్ట్ నుంచి ఎలా మార్కింగ్ చేసుకుంటే చివరి దాకా కూడా సేమ్ మార్కింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలండి. ఆర్మ్ లూజ్ని బట్టి మనం నడుం మార్కింగ్కి అయితే ఇలా లైన్ తీసుకున్నాం కదా. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ముప్పై నాలుగున్నర ఉంది. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. సో ముప్పై తొమ్మిదిన్నరని ఇలా మనం చెస్ట్ లూజ్ కూడా మనకి హెవీ చెస్ట్ ఉన్నప్పుడు కంపల్సరీగా చెస్ట్ లూజ్ని బట్టి మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ముప్పై తొమ్మిదిన్నర ఇంచులని ఇలా ఆఫ్ చేసుకుంటే అయితే మనకి తొమ్మిది ముప్పావు అయితే వచ్చింది. సో ఇలా తొమ్మిది ముప్పావుకి మార్కింగ్ చేసుకుంటే మనం ఫస్ట్ మార్కింగ్ చేసుకున్న హార్మ్ లూజ్ని బట్టి మార్కింగ్కి ఉన్న చెస్ట్ లూజ్ మార్కింగ్కి అయితే ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ వచ్చింది కదా. సో మనకి ఇలా హెవీ చెస్టెడ్ బ్లౌజ్కి అయితే కంపల్సరీగా హార్మ్ లూజ్ని బట్టి కాకుండా చెస్ట్ లూజ్ని బట్టి అయితే కంపల్సరీగా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. అలాగే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత మనకి చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది అయితే బ్లౌజ్ని బట్టి అయితే చూసుకోవాలి. సో ఇక్కడ మనకి బ్యాక్ నెక్ వచ్చేసి పదున్నర ఇంచులు. సో ఇక్కడ పదున్నరకి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో నేను ఇంతకుముందు అయితే మెజర్మెంట్స్ పక్కకి నోట్ చేసుకున్నాను కదా, సో ఆ మెజర్మెంట్స్ అయితే చూసి ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను కాబట్టి కొంచెం మధ్య మధ్యలో గ్యాప్ అయితే ఇస్తున్నానండి. అక్కడ మెజర్మెంట్స్ చూసుకుంటూ డైరెక్ట్గా ఇక్కడ మార్కింగ్ అనేది చేయాలి కాబట్టి మధ్యలో గ్యాప్ అయితే వస్తుంది. సో ఇక్కడ పైన రెండు పావు ఇంచు కింద రెండు పావు ఇంచుకి అయితే మనము ఇలా బాక్సు అయితే డ్రా చేసుకున్నాం కదా. సో ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి కింద డీప్నెస్ కావాలి అంటే రెండు పావుకు ఇంకొక పావు ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా మనకి డీపు కావాలి అంటే అయితే మనం బయట సైడ్కి మార్కింగ్ చేసుకోవాలి.
అలాగే ఇక్కడ మనకి షోల్డర్స్ అనేవి జారకూడదు కాబట్టి ఇలా నెక్ లోపలికి మనం ఇంతకుముందు మార్కింగ్ చేసుకున్న రెండు ముప్పావుకి రెండు పావుకి ఇలా ఒక పావు ఇంచు లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. సో ఇది మనకి షోల్డర్ నెక్ దగ్గర నుంచి ఇలా వరకు కలవాలండి. అలాగే కింద డీప్ అనేది మనం చంక రౌండ్ తిరుగుతుంది కదా, ఆ చంక రౌండ్ దగ్గర నుంచి ఇలా కిందికి డీప్ అనేది పెంచుకోవాలి. అలా అయితేనే మనకి షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటుంది. మనం ఎప్పుడూ నెక్ అనేది మార్కింగ్ డీప్గా మార్కింగ్ చేసుకున్నా కూడా చంక రౌండ్ తిరిగే దగ్గర నుంచి కింది వైపుకి మాత్రమే మనము డీప్నెస్ కానీ బ్రాడ్నెస్ కానీ ఏదైనా పెంచుకుంటేనే మనకి పైన నెక్ దగ్గర షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. అలాగే మనకి బ్యాక్ సైడ్ డాట్ వచ్చేసి మన నెక్ రౌండ్కి కిందికి ఒక half inch sorry one inch అండి, వన్ ఇంచు కిందికి ఉండేట్టు చూసుకుంటే మనం తీసుకున్న నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా నెక్ డిజైన్ అనేది కరెక్ట్గా కనబడుతుంది. మనం ఇక్కడ మార్కింగ్ దగ్గర ఎంత పర్ఫెక్ట్గా మార్కింగ్ అయితే చేస్తున్నామో స్టిచ్చింగ్ దగ్గర కూడా సేమ్ అంతే రావాలి. ఇక్కడ వచ్చేసరికి మనం డాట్ లెంత్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. సో ఇక్కడ డాట్ మార్కింగ్ దగ్గర నుంచి చివరికి ఇలా ఒక వన్ ఇంచు పైకి, అంటే కింది నుంచి వన్ ఇంచు పైకి ఇలా మార్కింగ్ చేసుకొని డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా, సో స్కేల్తోని మార్కింగ్ చేసుకుంటే స్ట్రైట్గా అయితే వస్తుంది కదా, సో స్ట్రైట్గా కాకుండా ఇలా రౌండ్ షేప్ వచ్చేట్టు మనము డాట్ దగ్గర నుంచి మాత్రమే చూసుకోవాలి. సో ఇక్కడ వన్ ఇంచ్ అనేది విడ్త్ తగ్గింది, లెంత్ అనేది తగ్గింది కాబట్టి మనకి చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. సో మనకి బ్లౌజు లెంత్ పెరిగిన కొద్దీ ఇక్కడ పొట్ట దగ్గర కానీ నడుము దగ్గర కానీ ఇలా క్లాత్ అనేది ఫోల్డింగ్ అయిపోతుంది కాబట్టి మనకి చంక దగ్గర లూజ్ అయితే వస్తుంది. సో మనకి లెంత్ అనేది కొంచెం సైడ్కి మాత్రం తగ్గించుకుంటే మనకి చంక దగ్గర లూజ్ కానీ ముడతలు కానీ రాకుండా ఉంటుంది. సో బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయినా కానీ కొంతమందికి వచ్చేసరికి ఇక్కడ నడుము దగ్గర ముడత అనేది వచ్చేసి, అంటే బ్లౌజ్ లెంత్ పెంచుకున్నప్పుడు ముడత అనేది వస్తుంది కదా, సో ఆ ముడత అనేది తగ్గించుకోవాలి అంటే నడుము దగ్గర కింద ఇలా ఒక వన్ ఇంచు ఇలా క్రాస్ కటింగ్ అనేది చేసుకుంటే మనకి ముడత కానీ లూజ్ కానీ ఏమీ రాకుండా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. సో ఇక్కడ మార్కింగ్ చేసుకున్న దాన్ని బట్టి అయితే ఎగ్జాక్ట్ ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలాగే కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇదే బ్యాక్ పార్ట్ని ఇలా ఒక టూ ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా టూ ఇంచెస్ సరిపోతుంది. సో ఇలా టూ ఇంచెస్ మనం ఫోల్డింగ్ చేసుకుంది కరెక్ట్గా ఉందా లేదా అయితే మళ్ళీ ఒకసారి చూసుకొని ఇలా టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసిన దాన్ని మనము ఇప్పుడు ఓపెన్స్ అనేది మన వైపుకు పెట్టేసుకొని ఈ బ్యాక్ పార్ట్ను ఇలా క్రాస్గా, మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే క్రాస్గా, స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అయితే స్ట్రైట్గా. సో చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితేనే కరెక్ట్గా సెట్ అవుతుంది.
ఇక్కడ టూ ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేసాం కాబట్టి మిగిలిందంతా యాస్టీస్గా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ టూ ఇంచెస్ అనేది ఎందుకు ఫోల్డింగ్ చేసామంటే ఆ టూ ఇంచెస్ ప్లేస్లో మనకి షేప్ పట్టి అయితే వస్తుంది కాబట్టి మనము ఇలా క్లాత్ అడ్జస్ట్ ఒక్కోసారి అయితే క్లాత్ అడ్జస్ట్మెంట్ అవ్వదు కదా. సో ఆ షేప్ పట్టి ప్లేస్ మళ్ళీ మార్కింగ్ చేసి కటింగ్ చేసే బదులు డైరెక్ట్గా బ్యాక్ పార్ట్ను ఇలా టూ ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేసి పెట్టేసుకొని ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ కూడా అవుతుంది. ఇక్కడ సైడ్కి అయితే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ క్లాత్ ఇలా క్రాస్గా మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ లెంత్ అనేది తీసుకోవాలండి. మనము కొలత ఉంటే కొలత, లేదు అంటే బ్లౌజు అయితే అలాగే మనము బాడీ కొలతలు తీసుకునేటప్పుడు మనము ఫ్రంట్ లెంత్ కూడా చూసుకోవాలి. సో ఇక్కడ మనకి fourteen and half plus one అంటే ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఖర్చుతో కలిపి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉంది కదా. అలాగే ఇప్పుడు మనకి ఫ్రంట్ లెంత్ వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ అయితే ఉందండి. అంటే ఖర్చుతో కలిపి థర్టీన్ అండ్ హాఫ్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడ ఎగ్జాక్ట్గా మనము టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసి తీసుకున్నాం కదా, అక్కడి వరకు అయితే ఖచ్చితంగా కరెక్ట్గా మనకి థర్టీన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. అంటే మనకి ఎక్స్ట్రా అయితే ఏమీ తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. అదే కొలత బ్లౌజ్ ప్రకారం తీసుకున్నట్లయితే ఖర్చు వదిలేసి తీసుకుంటాం కాబట్టి మనము అక్కడ పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసి తీసుకోవాలి. ఇప్పుడు మనము కొలతలతో తీసుకున్నాం కాబట్టి ఎగ్జాక్ట్గా ఎలా తీసుకున్నామో అలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి షేప్ మార్కింగ్ చేసుకుందామండి. ఇక్కడ షేప్ రౌండ్ స్టార్టింగ్ నుంచి పైకి రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ లెంత్ డాట్ మార్కింగ్ ఎలాగూ అంటే మనము మిడిల్లో స్టార్టింగ్ నుంచి ఫోర్ ఇంచెస్ ఇలా ఫోర్ ఇంచెస్కి ఇలా తీసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. చివరికి ఒక వన్ ఇంచు తీసుకొని ఈ ఫస్ట్ స్టార్టింగ్ టూ ఇంచెస్ని, మిడిల్లో ఉన్న ఫోర్ ఇంచెస్ని, చివరికి ఉన్న ఈ వన్ ఇంచ్ని ఇలా రౌండ్ షేప్లో కలిసేట్టు అయితే ఇలా షేప్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి కింద అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది చూసుకుందాము. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. ఎనిమిదిన్నర ఇంచులు అంటే ఖర్చు తీసేసి ఎనిమిదిన్నర ఇంచులు పెట్టుకోవాలి. సో ఎనిమిదిన్నర ఇంచులు అంటే ఇలా స్ట్రైట్గా ఆరున్నర ఇంచులు, ఇలా అడ్డంగా రెండు ఇంచులు తీసుకుంటే మనకి రౌండ్ తిరిగేసరికి ఎనిమిదిన్నర ఇంచులు అయితే వస్తుంది. ఈ బాక్స్ లోపటే తీసుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది ఇలా వి షేప్లో అయితే వస్తుందండి. సో మనకి వి షేప్లో కావాలా ఇలా యూ షేప్ రౌండ్గా కావాలి అంటే అయితే ఇలా ఒక హాఫ్ ఇంచు బయటికి మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి కాకుండా ఇలా హాఫ్ దగ్గర నుంచి మనము ఈ హాఫ్ ఇంచ్కి ఇలా లైన్ తీసుకుంటే మనకి యూ షేప్లో అయితే అంటే రౌండ్ షేప్లో అయితే కరెక్ట్గా వస్తుంది. సో మనము రౌండ్గా కావాలి ఆ వి షేప్లో అంటే మనకి అదే రెండు ఇంచుల ఫస్ట్ తీసుకున్న మార్కింగ్లోనే మనము రౌండ్ అనేది తీసుకుంటే ఇలా వి షేప్లో అయితే వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి నెక్ అయిపోయిన తర్వాత చెస్ట్ చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఇలా చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మూడు ఇంచులకి చెస్ట్ లూజ్కి మిడిల్లో ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని ఇలా లోతు అనేది డ్రా చేసుకోవాలి. సో మనము లోతు అనేది ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కాకుండా షోల్డర్ దగ్గర నుంచి ఒక మూడు ఇంచుల డిస్టెన్స్లో నుండి లోతు అనేది చెస్ట్ లూజ్కి కలుపుకోవాలి. లోతు అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు డాట్ మార్కింగ్ అయితే చేసుకుందాము. సో డాట్ మార్కింగ్ అనేది మనము స్టార్టింగ్ దగ్గర నుంచి రెండు ముప్పావుకి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. సో ఈ రెండు ముప్పావు అనేది అయితే ఏ సైజు వారికి అయినా కూడా కరెక్ట్గా సరిపోతుంది. మరి హెవీ సైజ్ బ్లౌజ్ కాకుండా నార్మల్ సైజ్ బ్లౌజ్ వరకు అయితే సరిపోతుంది. ఇక్కడ మనకి రెండు ముప్పావు దగ్గర నుంచి డాట్ విడ్త్ వచ్చేసి అది మన చెస్ట్ సైజుని బట్టి అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి హెవీ చెస్టెడ్ బ్లౌజ్ కాబట్టి రెండు ముప్పావుకి మార్కింగ్ చేసుకొని రెండు ముప్పావు దగ్గర నుంచి మూడు ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో మూడు ఇంచులకు మార్కింగ్ చేసుకుంటే అక్కడ కప్ సైజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది, లేదు అంటే టైట్గా పట్టేసినట్టు అయితే ఉంటుంది. ఈ డాట్ లెంత్ వచ్చేసి రెండున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. సో ఇలా డాట్ అనేది కలిపేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా అయితే మనకి చంక భాగం సైడు డాట్ అయితే వస్తుంది. సో ఇలా స్కేలు పెట్టేసాను కదా, సో సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే వస్తుంది. ఈ డాట్ లెంత్ వచ్చేసి నాలుగు ఇంచులు. సో మెయిన్ డాట్కి క్రాస్గా అయితే చంక భాగం సైడ్ తీసుకోవాలి. ఇలా ఉక్స్ పట్టి సైడ్ వచ్చేసరికి ఇలా కింది నుంచి పైకి రెండు ఇంచులు తీసుకోవాలి. ఈ డాట్ లెంత్ వచ్చేసి రెండు పావు ఇంచు రెండు ఇంచు అయితే సరిపోతుందండి. సో ఇక్కడైతే నేను రెండు పావు ఇంచు తీసాను. అలాగే ఫోర్త్ డాట్ అనేది ఆప్షన్ అండి. సో ఫోర్త్ డాట్ వేసుకుంటే బాగుంటుంది, లేదు అంటే అదైతే ఆప్షను. ఇలా కింది నుంచి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా స్ట్రైట్గా కాకుండా ఇలా కొంచెం క్రాస్గా వచ్చేట్టు తీసుకోవాలి. సో ఆరు ఇంచులు అయితే సరిపోతుంది. సో ప్రతి డాట్ అయితే పావు ఇంచు విడ్త్తో అయితే మనము డాట్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఒక మెయిన్ డాట్ మాత్రమే మూడు ఇంచులు అయితే ఉంటుందండి. డాట్ లెంత్ వచ్చేసి రెండున్నర ఇంచులు. సో ఇది ఉక్స్ పట్టి సైడ్ వచ్చేసి రెండున్నర ఇంచులో తీసుకోవాలి. అది డాట్ లెంత్ వచ్చేసి రెండు పావు ఇంచు. సో ఎగ్జాక్ట్ ప్రతిదీ కూడా నేను ఇక్కడ కొలత పట్టి అయితే మళ్ళీ రాస్తున్నాను. సో ఫోర్త్ డాట్ అనేది ఆప్షను, కాకపోతే మనకి చెస్ట్ కప్ సైజ్ కరెక్ట్గా రావాలి అంటే ఫోర్త్ డాట్ అనేది వేసుకుంటేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇక్కడ మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, కటింగ్ అయితే చేసేసుకుందాము. ఇక్కడ మనము ఎగ్జాక్ట్గా నేను మార్కింగ్ అనేది ఎలా చూపించానో సో స్టిచ్చింగ్ కూడా అదే మెథడ్లో సేమ్ యాస్టీస్గా స్టిచ్చింగ్ చేసామనుకోండి పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. సో ఎలాంటి డౌట్ లేకుండా కూడా మనకి నార్మల్ చెస్ట్ అయినా హెవీ చెస్ట్ అయినా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే విధంగా బ్లౌజ్ కటింగ్ అయితే ఇది అండి. నార్మల్ చెస్ట్ వాళ్ళకి ఒక dot marking, main dot marking ఒకటి కొంచెం చేంజ్ చేసుకుంటే మిగిలిందంతా సేమ్ యాస్టీస్గా ఈ బ్లౌజ్ కటింగ్ అనేది ఏ సైజ్కి అయినా కూడా కరెక్ట్గా సరిపోతుంది. సో లో చెస్ట్, హెవీ చెస్ట్ అనే రెండు సైజుల బ్లౌజెస్ అయితే ఉంటాయి కదా. సో కొంచెం డిఫరెన్స్ అనేది అడ్జస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుందాము. సో ఇప్పుడు మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ కటింగ్ చేయగా ఈ మిగిలిన క్లాత్ వచ్చేసి షేప్ పట్టీకి అయితే సరిపోతుంది. సో షేప్ పట్టీకి వచ్చేసరికి మనకి బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉంటే అంత అయితే షేప్ పట్టీకి క్లాత్ అయితే తీసుకోవాలి. సో క్లాత్ లెంత్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకోవాలండి. సో ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం పోతుంది. సో ఈ హాఫ్ ఇంచ్ అయితే మనము మెయిన్ క్లాత్ జాయిన్ చేసి రివర్స్ తీసుకోవడానికి అయితే ఈ క్లాత్ అయితే పోతుంది, ఆ కింద ఉన్న హాఫ్ ఇంచు. సో ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ అండి. సో స్టార్టింగ్ వచ్చేసి మూడు ఇంచులు, ఇలా చివరికి వచ్చేసరికి రెండున్నర ఇంచులు, మిడిల్లో నాలుగు ఇంచుల డిస్టెన్స్తో రెండు ఇంచుల లెంత్ డా మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ మూడు ఇంచులు, ఇక్కడ రెండున్నర ఇంచులు, ఇక్కడ నాలుగు ఇంచుల డిస్టెన్స్లో రెండు ఇంచులు. సో ఈ మూడు డాట్స్ను ఇలా కలుపుకోవాలి. స్టార్టింగ్ వచ్చేసరికి షార్ప్గా ఉండాలండి, చివరికి వచ్చేసరికి ఇలా రౌండ్ షేప్లో ఉండాలి. సో ఈ హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్కి పోతుంది కదా, మిగిలింది మనకి స్టిచ్చింగ్ చేసి అంటే మెయిన్ క్లాత్ జాయిన్ చేసిన తర్వాత ఇంత లెంత్ క్లాత్ అయితే ఉండాలి. సో ఇది అయితే నేను మెయిన్ క్లాత్ జాయిన్ చేసిన తర్వాత అయితే కటింగ్ అయితే చేసేసాను. సో ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అండి. ఇలా క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. సో మనకి జాయింటింగ్ పడుతుంది కాబట్టి ఇలా వన్ సైడ్ హాఫ్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి జాయింటింగ్ అనేది ఓన్లీ టూ సైడ్స్ అయితే వేసుకోవచ్చు. హ్యాండ్ లెంత్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ అండి, అంటే ఖర్చుతో కలిపి లెవెన్ ఇంచెస్, నార్మల్గా అయితే టెన్ ఇంచెస్ అయితే వస్తుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు ప్లస్ ఎక్స్ట్రా రెండు ఇంచులు. సో ఇక్కడ లెంత్ లూజ్ తీసుకున్నాము, లెంత్ తీసుకున్నాము, షోల్డర్ డౌన్ కూడా తీసుకున్నాం కదా. సో షోల్డర్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. ఈ మూడు ఇంచుల దగ్గర ఒక స్ట్రేట్ లైన్ తీసుకొని మనకి హార్మ్ లూజ్ ఎంత ఉందో అంత అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో హార్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు అండి. సో తొమ్మిది ఇంచులు అంటే ఇక్కడ స్టార్టింగ్ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా తీసుకుంటే తొమ్మిది ఇంచులు అయితే వస్తుంది కదా. సో తొమ్మిది ఇంచులకు ఒక మార్కింగు, ఎక్స్ట్రా ఖర్చు అయితే రెండు ఇంచులు. మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ పైన మన లెంత్ దగ్గర ఎగ్జాక్ట్ లెంత్ దగ్గర వన్ ఇంచు విడ్త్కి ఇలా స్ట్రేట్ మార్కింగ్ తీసుకొని హార్మ్ లూజ్ వరకు ఇలా క్రాస్గా లైన్ తీసుకోవాలి. ఫస్ట్ వన్ ఇంచు ఇలా విడ్త్తో స్ట్రేట్ లైన్ తీసుకొని తర్వాత క్రాస్ లైన్ తీసుకోవాలి. ఈ క్రాస్ లైన్కి మిడిల్లో ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత మనమే హార్మ్ సైడు లోపలికి పావించు లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ సైడు పావించు పైకి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే మనము ఈ మూడు డాట్స్ని కలుపుకుంటే మనకి హ్యాండ్ కర్వ్ అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ కర్వ్ అనేది మనకి హార్మ్ లూజ్ వరకే కట్ చేయాలి. మళ్ళీ సైడ్కి వచ్చేసరికి కిందికి కానీ పైకి కానీ పోకుండా ఆ స్ట్రేట్ లైన్లోనే కలిపేసుకోవాలి. సో ఇలా చేసుకుంటే మనకి హ్యాండ్ కర్వ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ మిడిల్ మార్కింగ్ ఉంది కదా, ఈ మిడిల్ మార్కింగ్ దగ్గరే ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని మళ్ళీ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి హ్యాండ్ లోతు కూడా వస్తుంది. సో కింద ఉన్నది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ వస్తుంది, పైన ఉన్న కర్వ్ వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. సో ఇంతే అండి, చాలా సింపుల్ మెథడ్లో హ్యాండ్ కర్వ్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి సైడ్కి జాయింటింగ్ అనేది పడుతుంది కాబట్టి ఓన్లీ బ్యాక్ సైడ్ మాత్రమే కటింగ్ చేసుకుంటున్నాను. లోతు అయితే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడే కటింగ్ అయితే చేసేసుకుంటానండి. సో కొన్ని కొన్ని అయితే మనము స్టార్టింగ్ దగ్గర నుంచి ఎలా నేర్చుకుంటామో అలాగే అయితే అలవాటు అయిపోతుంది. సో నేను ఇక్కడ లోతు కానీ షేప్ పట్టి కానీ నేనైతే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే కటింగ్ అయితే చేసేసుకుంటాను. మనం కటింగ్ చేసుకున్న క్లాత్ని బట్టి అయితే మనము మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుందాము. సో చెప్పాను కదండి ముందే, మనకి ఇలా మెయిన్ క్లాత్కి త్రీ సైడ్స్ ఇలా ప్లెయిన్ క్లాత్ అయితే వచ్చింది. సో ఫస్ట్ అయితే ఈ ప్లెయిన్ క్లాత్ త్రీ సైడ్స్ ఉన్న క్లాత్ అయితే మొత్తం కట్ చేసేసుకోవాలి. సో కట్ చేసుకున్న తర్వాత నేను హ్యాండ్ డిజైన్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేస్తానో అయితే చివరికి అయితే చూపిస్తాను. ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనము హ్యాండ్ కటింగ్ చేసుకుందాము. ఇక్కడ హ్యాండ్ కటింగ్కి వచ్చేసరికి ఈ ప్లెయిన్ క్లాత్ వచ్చేసి ఆఫ్ వస్తుంది. అలాగే కింద ఉన్న ఈ టెంపుల్ డిజైన్ ఉంది కదా, అదైతే కింద బార్డర్ లాగా అయితే వస్తుంది. సో ఇక్కడ ఇది మెయిన్ క్లాత్ దగ్గర ఇలా షోల్డర్ వైపు ఇది వేసేసి కింద మనకి వచ్చిన ఈ బనారస్ పీస్ వచ్చేసి కింద బార్డర్కి వేద్దామని అయితే నేను డిసైడ్ అయిపోయాను. సో కాబట్టి మనకి బార్డర్లో ఎంత ఎంత ఉంటే అంతా మిగిలింది బోర్డర్కి అయితే సెట్ చేసుకోవాలి. సో మనము ఇక్కడ కట్ చేసుకోవాలి అంటే మనకి క్లాత్ ఎంత పడుతుందా అనేది కూడా చూసుకొని కట్ చేసుకుంటే చాలా వరకు బెటర్. సో కంపల్సరీగా మనము డిజైన్ ఏం చేస్తున్నాము, ఎంత కటింగ్ చేస్తున్నాము అనేది లైనింగ్ అయితే ఇంకో క్లాత్ ఒక లైనింగ్ వేస్ట్ చేసినా కూడా ఇంకో లైనింగ్ అయితే తెచ్చి అడ్జస్ట్ చేసుకోగలము, కానీ మెయిన్ క్లాత్ అయితే అలా చేయలేము కదా. కాబట్టి ముందుగానే మనము ఎలా ఉంది, ఎంత సైజ్ కావాలి, డిజైన్ కూడా చూసుకొని అయితే కట్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకు కింద పైన ఫ్లవర్స్ వచ్చేసి రివర్స్గా ఉన్నాయి, కానీ కింద బార్డర్ కోసం అయితే నేను ఇలా కట్ చేశానండి. అలాగే ఇప్పుడు మనకి డిజైన్ ఎలా ఉందో అలా అయితే ఖచ్చితంగా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. లేదు అంటే చాలా ప్రాబ్లం అయితే వస్తుంది కదా. సో మళ్ళీ సేమ్ ఒకవేళ క్లాత్ ఖరాబ్ చేసినా కూడా మళ్ళీ సేమ్ శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే బయట దొరకదు మళ్ళీ. సో అందుకోసం అయితే ఒకటికి రెండు సార్లు ఇలా బ్లౌజు మెయిన్ క్లాత్ కట్ చేసే ముందు డిజైన్ ఎలా ఉంది, బోర్డర్ ఎలా ఉంది, మనము ఒరిజినల్ సైడ్ స్టిచ్చింగ్ చేస్తున్నామా లేదు అంటే ఉల్టా స్టిచ్చింగ్ చేస్తున్నామా అనేది అయితే ఇలాంటి కన్ఫ్యూజ్డ్ బ్లౌజ్లకి అయితే కొంచెం జాగ్రత్తగా అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో చాలా ఈజీగా అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసాను. సో స్టిచ్చింగ్ ఇంకా ఈజీగా కూడా ఉంటుంది. అలాగే నా ఛానల్లో అయితే కొత్త వారికి అయితే చాలా బాగా యూజ్ అయ్యే వీడియోస్ అయితే ఉంటాయండి. చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఎవరి బ్లౌజులు వాళ్ళైనా కూడా కుట్టుకునే కుట్టుకునేటట్టు నేర్చుకున్నా కూడా సరిపోతుంది. ఫైనల్లీ అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చాలా క్లారిటీగా అయితే చూపించాను అని అనుకుంటున్నానండి. సో ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి దేనిది దానికి లైనింగ్, అలాగే మెయిన్ క్లాత్ దేనిది దానికి ఇలా సపరేట్గా మనము కటింగ్ చేసుకున్నప్పుడే సపరేట్గా ఫోల్డింగ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, డైరెక్ట్ స్టిచ్చింగ్ అయితే ఇంకా ఈజీగా అయితే ఉంటుంది. సో షేప్ పట్టికి కూడా మెయిన్ క్లాత్ లైనింగ్ ఇలా దేని దానికి ఫోల్డింగ్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే నా వీడియో అయితే మీకు యూజ్ అయింది అని అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.